Hi friends, welcome back to Cheryl Real Estate Ap. మీరు చూస్తున్న రోడ్డు తాడికొండ వెళ్ళే రోడ్ అండి. మీరు రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ రోడ్డు కంప్లీట్ గా మన ఊర్లోకి వెళ్తుంది, తాడికొండ ఊర్లోకి. లెఫ్ట్ సైడ్ మీరు చూసినట్లయితే సన్సిరీ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి the icon Tadikonda అనే వెంచర్ కి దారండి ఇది. సో ఈ మెయిన్ రోడ్ దగ్గర నుంచి మన సైట్ దగ్గరికి ఎంత దూరం వస్తుంది, ఏంటి, మన సైట్ లో ఎంత వరకు వర్క్ అయింది అనేది ఈ వీడియో ద్వారా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. మీరు లెఫ్ట్ సైడ్ మీకు వైట్ వాల్ కనిపిస్తుంది కదండి, అది వేరే కంపెనీకి సంబంధించి 3 ఎకరాల్లో వెంచర్ వేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కంప్లీట్ గా మన సన్సిరీ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి the icon Tadikonda venture. మీరు చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ లోనే మనకి పార్క్ రావడం జరిగింది. పార్క్ లో కూడా కొన్ని అంటే స్టాచ్యూస్ తో సహా వర్క్ అయితే కొన్ని ఫినిష్ అయినాయండి. ఇంకా అండర్ గ్రౌండ్ వర్క్ కానివ్వండి, లేకపోతే రోడ్డు వర్క్స్ కొన్ని ఇలా పెండింగ్ ఉన్నాయి. ప్రస్తుతం అయితే మనకి కాంపౌండ్ వాల్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. సో మీరు చూస్తున్నారుగా కంప్లీట్ గా మెయిన్ రోడ్ కానీ క్రాస్ రోడ్స్ కానీ 40 ఫీట్ రోడ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మీకు లాస్ట్ లో మీకు ఒక వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది చూసారా, అది శ్రీ భ్రమర అండ్ సన్సిరీ ఈ రెండు కంపెనీస్ కలిసినప్పుడు వేసిన the Meadows అనే వెంచర్ అండి. సో అది మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే మన ఐకాన్ ప్రాజెక్ట్ అనేది టోటల్ గా 16 ఎకరాలు ఈ venture APCRDA and RERA approve కలిగిన వెంచర్. సో లాస్ట్ రోడ్ అనేది the Meadows, ఆ ప్రాజెక్ట్ లో ఆల్రెడీ ఇల్లులు కట్టించాము, అందులో లివింగ్ కూడా ఉన్నారు. సో ఆ వెంచర్ లో నుంచి ఈ వెంచర్ లోకి రావడానికి యాక్సెసిబిలిటీ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఆ రోడ్డు మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్డే మన మెడోస్ ప్రాజెక్ట్ లోపలికి యాక్సెస్ రోడ్. వాళ్ళు మన వెంచర్లోకి రావచ్చు, మనం ఆ వెంచర్లోకి వెళ్ళొచ్చు. ఎందుకంటే భ్రమరా సన్సిరి ఈ రెండు కలుపున్న ఉన్నప్పుడు వేసిన వెంచర్ కాబట్టి సో దాంట్లో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రస్తుతానికైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్కులు కానివ్వండి, కొన్ని వర్క్స్ అయితే సైట్ లో జరుగుతున్నాయి. ఇదే కాకుండా మనకి ఇంకొక 12 ఎకరాలు అనేది మరికొద్ది రోజుల్లో అంటే విత్ ఎల్పి నెంబర్తో లాంచ్ చేయడం కోసం ఇంతవరకు లాంచ్ చేయలేదు. విత్ ఎల్పి నెంబర్తో లాంచ్ చేయడానికి మేము ఆల్రెడీ ప్రొసీడింగ్స్ కూడా పెట్టేసి ఉన్నామండి. ఎల్పి నెంబర్ వచ్చిన వెంటనే ఈ వెంచర్కి ఇంకొక ఎక్స్టెన్షన్ అంటే 12 ఎకరాలు కూడా మేము లాంచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రస్తుతం అయితే వెంచర్లో మినిమం ప్లాట్ సైజు 183 గజాల దగ్గర నుంచి ఉందండి. ఇందులో ప్రైస్ కూడా 25,000 పర్ స్క్వేర్ యార్డ్ అనేది ఉండడం జరిగింది. సో ఇందులో ఒక 2-3 ప్లాట్స్ అంటే ఈస్ట్ ఫేసింగ్ లో 198 గజాల్లో ప్లాట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాజెక్ట్ లో ప్లాట్ కానీ సొంతం చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్ప్లే మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. మీ అందరికీ తెలిసిన విషయమే, తాడికొండ అనేది ల్యాండ్ పుల్లింగ్ లోకి వచ్చింది. పుల్లింగ్ లో ఇప్పుడు మనం ఒక ప్లాట్ కొనాలి అంటేనే ఆల్మోస్ట్ మనకి 60,000 దాకా ఉంది. సో గమనించి కావాల్సిన వారు కాల్ చేయగలరు.